రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుసగా అవమానాల పాలవుతున్నారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న విషయాన్ని కొద్ది మంది గుర్తించలేదనే సంగతి పలు సందర్భాల్లో స్పష్టమవుతూనే ఉంది టూ విడుదలైన తర్వాత జరిగిన సక్సెస్ మీట్ లో అల్లు అర్జున్ స్టేజ్పై ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారు ఆ అవమానాన్ని రేవంత్ రెడ్డి టూ ప్రీమియర్ సందర్భంగా సంధ్య థియేటర్ లో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో ప్రభుత్వ వైఫల్యాన్ని సినిమా వాళ్లపై రుద్ది అల్లు అర్జున్ ను అక్రమంగా అరెస్టు చేయించి తన ఈగో సాటిస్ఫై చేసుకున్నారని అప్పట్లో అందరూ చెప్పుకున్నారు ముఖ్యంగా ప్రతిపక్షాలు మాత్రం అల్లు అర్జున్ చేయించి తన అహం చల్లార్చుకున్నాడనే మాట వినబడింది ఆ తర్వాత జరిగిన ఓ ఈవెంట్ లో చంటిగాడు ఫేమ్ బాలాదిత్య రేవంత్ రెడ్డి పేరు కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తావించారు ఆ అవమానాన్ని మర్చిపోకముందే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే తూర్పు జయప్రకాష్ రెడ్డి